రోజు జరిగిన అసెంబ్లీ ఈరోజు జరిగిన అసెంబ్లీ మనకి ఏదైతే అసెంబ్లీలో ప్రజెంట్ గవర్నర్ గారి స్పీచ్ ఏదైతే ఉందో ఇందులో ఉద్యోగులకు సంబంధించి కూడా ఎక్కడా పస అయితే లేదనమాట. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అయితే ప్రసంగించారు. ఎన్నికల్లో ప్రజలు మా ప్రభుత్వానికి తిరగలేని మెజారిటీ ఇచ్చారని నేనైతే చెప్పుకొచ్చారు. అయితే వీరు రాబోయే రోజుల్లో చేసేది ఏమని ఏం చేస్తారని చెప్పేసి చూసుకుంటే వీరు చెప్పిందల్లా ఏం చెప్పారంటే డిఎస్సి అయితే తీస్తామని చెప్పారు, అన్నా క్యాంటీన్లు అయితే పెడుతున్నామని చెప్పారు. నెక్స్ట్ ఏమో ప్రభుత్వం వచ్చాకే తలసరి ఆదాయం అయితే జనాలు పెరిగిందని చెప్పారు. దాంతోపాటు ఒకటో తారీఖున ఇంటింటికి పెన్షన్లు అయితే ఇస్తున్నామని చెప్పారు. విద్యార్థులకేమో ఉపకార వేతనాలు ఇస్తామని చెప్పారు. అయితే దీంతో పాటు మనం చూసుకున్నట్లయితే మిగిలిన వారికి అన్నీ కూడా చేస్తామని చెప్పారు. దీంతో అయితే బడ్జెట్లో మనం చూసుకుంటే అటు ఉద్యోగ స్వామ్యానికి, ఉద్యోగ వర్గానికి, బ్యూరోక్రసీకి సంబంధించి ఏదైతే ఉద్యోగ విషయాలను ఎక్కడా కూడా ప్రస్తావించలేదన్నమాట ఉద్యోగులకు సంబంధించి. దాంతోపాటు ఇక్కడ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అయితే నిర్వహించామని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఒక ఈ విషయాన్ని అయితే ప్రస్తావించారన్నమాట. ఇక దాంతోపాటు ఎంత చూసినా అభివృద్ధి సంక్షేమం అయితే ప్రస్తావించారు. కానీ ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి వారికి ఏ విధంగా చేయబోతున్నారు అనేది చెప్పకపోవడం దారుణం అని చెప్పేసి ఉద్యోగ నాయకులు అయితే అందరూ కూడా వాపోతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పస లేకుండా గవర్నర్ గారి ప్రసంగం అయితే జరిగింది అసెంబ్లీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.